ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ సప్తాహ పారాయణలో భాగంగా ఆరవ రోజు పారాయణ క్రమాన్ని చూద్దాం. ఆరవ రోజు నలభై తొమ్మిదవ సర్గ నుండి యాభై ఐదవ సర్గ వరకు పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. hanuman అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మణిమయరత్న కిరీట శోభితుని నవరత్న ఖచిత భూషణధారుని రక్తచందన చర్చిత గాత్రుని శ్రేష్టమైన పీతాంబరధారుని లోహితాక్షుని విశాలవక్షుని మేఘవర్ణుని తేజోవంతుని లంకేశ్వరుని మారుతి కనుగొని అచ్చెరువొందె మహాత్ముడేనని. ఇరువంకల చేరి సుందరాంగనలు వింజామరలు వీచుచుండగా దుర్ధర ప్రహస్త నికుంభాదులు మంత్రివర్యులు పరివేష్టింపగా రత్నఖచిత సింహాసనమందు ఇంద్రుని వలె ఆసీనుడు కాగా లంకేశ్వరుని మారుతి కనుగొని అచ్చెరువొందె మహాత్ముడేనని. ముల్లోకముల ప్రతాపవంతుడు సర్వసులక్షణ సంభూతుడు వేదశాస్త్రముల ప్రతిభావంతుడు మహాతేజుడు మహాబలుడు ధర్మవర్తి అయ్యుండియుండిన స్వర్గాధిపతి కాదగువాడని లంకేశ్వరుని మారుతి కనుగొని అచ్చెరువందే మహాత్ముడేనని. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. రావణుడు ప్రహస్తునితో కైలాసగిరిని పెకలించునాడు నను శపించెను నందీశ్వరుడు కపిరూపమున వాడే వీడుగ వచ్చియుండెనో నను వంచింపగా బాణాసురుడే ఈ వానరుడుగ వేచియుండెనో నను సాధింపగా అని లంకేశుడు మంత్రి ప్రహస్తుని ఆదేశించెను మర్మమరయమని. ప్రహస్తుడు మారుతితో, ఓ వానరుడా భయము వీడు, నీకు శుభమగు నిజమును దెల్పము. యమకుబేర ఇంద్రాదులెవరేని నిను దూతగైటు పంపినారేమి? విష్ణుదేవుడే మాపై పగగొని నిను బంటుగైటు అంపినాడేమి? నిజము బల్కుచో బ్రతికిపోదువని మంత్రి ప్రహస్తుడు మారుతి నడిగెను.
మహాకాంతితో వెలుగొందు నీవు మామూలు కోతివి కానే కావు. కోతి రూపమున కనిపించు నీవు ఎవడవో కాని కామరూపుడవు. లంకేశ్వరుని మందిరమందు ఎందులకై ప్రవేశించినావు? నిజము బల్కుచో బ్రతికిపోదువని మంత్రి ప్రహస్తుడు మారుతి నడిగెను. మారుతి సమాధానం. యమకుబేర ఇంద్రాదులెవ్వరికి దూతనుగాను దాసుడగాను సహజమైన వానరుడను నేను ఆలకింపుము నిజం వల్కెదను. రాముని దూతగా ఇటు వచ్చినాను, రావణు జూడగా ఇటు చేసినాను అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. అశోకవనముధ్వంసము చేసితి, రాక్షస వీరుల సంహరించితి. నాతో సమరము చేయవచ్చిన అసుర వీరులను వరుసగా గూల్చితి. ఈ వంకనైన లంకేశునితో సంవాదము లభించనెంచితి అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. దశరథ రాజకుమారుడు రాముడు తండ్రి మాట జవదాటనివాడు. అనుకూలవతి సతీ సీతతో ప్రియ సోదరుడు సౌమిత్రితో తండ్రి మాట నిలుప రాజ్యము వీడే పదునాలుగేండ్లు వనవాసమేగే అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. సీతాపహరణము జరిగే వనమున రామలక్ష్మణులు లేని సమయమున రామలక్ష్మణులు సీతను వెదుకుచు ఋష్యమూకమున మమ్ము కలిసిరి. రామసుగ్రీవులు సన్నిహితులైరి మిత్రులైరి ప్రతిజ్ఞల బూనిరి అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. శ్రీ రఘురాముడు వారిని గూల్చెను, సుగ్రీవుని కపిరాజుగా చేసెను. సీతజాడగన కపివీరులను నలుదిశలకు సుగ్రీవుడంపెను. శతయోజనముల వారిధి దాటి ఒంటిగా నేను లంక చేరితి అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. అడుగడుగున ఈ లంక వెదికితి, నీ భవనముల పరిశీలించితి, నీ సంగతి నీ వారల సంగతి సంపూర్ణముగానే గ్రహించితి. సీతను చివరకు కాంచగలిగితి, రాముని దూతగా కీర్తి పొందితి అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. నన్ను మించిన వానర వీరులు వెదుకుచున్నారు ముల్లోకములు. గరుడుని మించిన కడు బలవంతులు, పవనుని మించిన వేగవంతులు, నాకబురందిన మరు నిమిషమున రాగలరిటకు రణోత్సాహమున అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. ఓ అసురేంద్ర విశ్వసింపుము, నీ క్షేమమునే తెల్పెద వినుము. బలవంతుడవు తపోవంతుడవు ముల్లోకముల మెప్పించిన వాడవు, ధర్మార్థముల ఎరిగిన వాడవు, పరకాంతల ఆశించగా తగదు అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా.
అతి బలశాలిని వాలిని గూల్చి సుగ్రీవుని కపిరాజుగా చేసిన, ఒకే భార్యయు ఒకే మాటయు ఒకే బాణమను కీర్తి వహించిన జానకీపతి పురుషోత్తముడు శ్రితజనపాలుడు ధర్మరక్షకుడు అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. సీతామాతను అపహరించితివి, లంకకు తెచ్చి బంధించితివి. జానకీమాత అవనీజాత పావన చరిత మహాపతివ్రత, ఆమెను వేల్చు వియోగజ్వాల నీ సర్వమును దహించగల కీల అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. ఇంద్రుడేని చతుర్ముఖుడేని ఎవ్వడేని మరి త్రినేత్రుడేని తిరుగులేని శ్రీరామ బాణమును ఎదిరించి నిలిచి బ్రతుకనేర్తురే. ఇంతటనైన సీతామాతను రాముని కొసగి శరణు వేడుము అని మారు పల్కే మారుతి దిటవుగా లంకేశ్వరుని వినుమని సూటిగా. రావణుడు ఆజ్ఞాపించుట. సూటిపోటిగా హితము దెల్పెడు, చాటుమాటుగా భేదము గొల్పెడు, ఈ వానరుని పలుకులు ములుకులు వినజాలను కర్ణకఠోరములు. మన ఎడ ద్రోహము చేసిన పాపడు వేగమే వీని వధించి వేయుడు అని రావణుడు గర్జన చేయగా మారుతి నిలిచె కడు నిబ్బరముగా. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. విభీషణుడు రావణునితో, అన్నా రావణ, తెలిసిన వాడవు, శాంతముగా నా మనవిని వినుమా. దూతను చంపుట ధర్మము కానిది, లోకముచే గర్హింపబడునది, శూరుడవైన నీకు తగనిది, రాజధర్మ విరుద్ధమైనది అని విభీషణుడు లంకేశునితో దూతను చంపుట తగదని తెలిపెను. రావణుడు విభీషణునితో, హితవు తెలిపిన సోదరునిగని రావణుండు రోషాన మండిపడి దూతగా వచ్చిన ఈ వనచరుడు మన ఎడ ద్రోహము చేసిన పాపడు. పాపిని చంపుట పాపము కాదు, ద్రోహిని వదులుట ధర్మము కాదు అని రావణుడు మహోగ్రుడై నిలిచే కపిని పట్టి వధింపగ పలికే. విభీషణుడు రావణునితో, అన్నా రావణ, కరుణ జూపుమా, ప్రసన్నుడవై ఆలకింపుమా. మంత్రిసుతులను సేనాపతులను అక్షకుమారుని ఈ కపి చంపెను, మనకీతడు శత్రువేను నిజముగా అయినను దూతగా వచ్చినాడుగా అని విభీషణుడు లంకేశునితో దూతను చంపుట తగదని తెలిపెను. అన్నా వీనిని వధింపకుమా, తగురీతిని దండించి పంపుమా. దూత ఎడల విధింపబడినవి వధగాక తగిన దండనలున్నవి. తల గొరిగించుట, చెబుకు చేయుట, గుర్తువేయుట, వికలాంగు చేయుట అని విభీషణుడు లంకేశునితో దూతను చంపుట తగదని తెలిపెను. ఈ వానరము పరబ్రహ్మమో దివ్యతేజమో సత్యరూపమో యమకుబేర ఇంద్రాది దేవతలు తపోబలమున పంపిన భూతమో వైష్ణవమాయ కపిరూపమున నను వంచించి వధింపవచ్చెను అని దశకంఠుడు తర్కించుకొనెను పరిపరి విధముల తనలో తాను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
కపులకు వాలము ప్రియభూషణము కావున కాల్చుడు వీని వాలము, వాడవాడల ఊరేగింపుడు పరాభవించి వదిలివేయుడు, కాలిన తోకతో వీడేగుగాగా అంపిన వారికి తలవంపు కాగా అని రావణుడు విభీషణునిగని ఆజ్ఞాపించెను కోపమణచుకొని. జీర్ణాంబరములు అసురులు తెచ్చిరి, వాయుకుమారుని తోకకు చుట్టిరి, నూనెతో తడిపి నిప్పంటించిరి, మంటలు మండగ సంతసించిరి, కపికుంజరుని ఈడ్చుకుబోయిరి, నడి వీధులలో ఊరేగించిరి. మారుతి మాత్రము మిన్నకుండెను, సమయము కాదని సాగిపోయెను. నడివీధుల నినాదము చేయుచు కూడలి స్థలముల ఆగుచు సాగుచు రామదూత ఈతడీతడే ఎనుచు దూషణలాడుచు హేళన చేయుచు రాజభటులు మహావీరులనగ వానరోత్తముని వీధులు తిప్పగా పిన్నలు పెద్దలు అసురులు చేరి దారి పొడవున వేడుకగాంచిరి. కపిని బంధించి తోకగాల్చిరని నడివీధులలో త్రిప్పుచుండిరని రాక్షస వనితలు వేడుక మీరగా పరుగున పోయి సీతకు తెల్పగా అంతటి ఆపద తన మూలమున వాయుసుతునకు వాటిల్లెనని సీతామాత కడు చింతించెను, అగ్నిదేవుని ప్రార్థన చేసెను. ఓర్వరానివై మండిన మంటలు ఒక్కసారిగా చల్లగదోచెను. అగ్నిదేవునకు నా జనకునకు అన్యోన్యమైన మైత్రి చేతను, రామదూతనై వచ్చుట చేతను, సీతామాత మహిమ చేతను మండే జ్వాలలు పిల్లగాలులై వీవసాగెనని మారుతి పొంగెను. ఆనందముతో కాయము బెంచెను, బంధములన్నీ తెగిపడిపోయెను. అడ్డగించిన అసురులందరిని అరచేత చరిచి అట్టడగించెను. గిరిశిఖరము వలె ఎత్తుగనున్న నగరద్వార గోపురమందున స్తంభము పైకి మారుతి ఎగసెను, లంకాపురమును పరివీక్షించెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. లంకాదహనం. ఏ మంటల నా వాలముగాల్చిరో ఆ మంటలనే లంకగాల్తునని భీమరూపుడై గర్జన చేయుచు రుద్రరూపుడై మంటల జిమ్ముచు మేడ మిద్దెల వనాల భవనాల వెలిగించెను జ్వాలా తోరణాల. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించె మారుతి. మంత్రి ప్రహస్త మహాపార్శ్వుల విరూపాక్ష వజ్రదంష్ట్రుల ఇంద్రజిత్తు సుమాలి జంబుల శోణితాక్ష మకరాక్ష కరాళుల కుంభ నికుంభ కుంభకర్ణుల సుఖసారణాది రాక్షస గృహముల చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించె మారుతి. అగ్నికి వాయువు తోడైరాగా లంకాపురమున మంటలగయగా ఎల్ల రాక్షసుల గృహములు కాలి నేలగూలెను బూడిద పాలై. లంకావాసులు భయపడిపోయిరి, దీనారవముల పరుగిడసాగిరి. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించె మారుతి.
పసిపాపలను కరముల నిడుకుని తల్లులు ఏడ్చుచు పరుగిడసాగిరి. మంటలు మండే మేడల నుండి క్రిందకు దుమికిరి యువతులు తెగబడి. అగ్నిహోత్రుడే ఈ వానరుడని అసురులందరూ ఆక్రందించిరి. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించే మారుతి. సర్వమంగళ సంశోభితము మందరగిరివలె మహోన్నతము పతాకాంకిత ధ్వజాకీర్ణము చతురంగ బల పరివేష్టితము లంకేశ్వరుని దివ్య భవనము క్షణములో నాయ జ్వాలామయము. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించే మారుతి. విమానములు మంటలంటుకుని నేలగూలెను తునాతునకలై. మణిమయ స్వర్ణ సౌధములు కాలి కరిగి పారెను బూడిద పాలై. సుందరమైన లంకాపురము రూపుమాసెను మంటల పాలై. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించే మారుతి. త్రిపురంబులు త్రినేత్రుడు కాల్చగా ఎగసిన జ్వాలల బోలిన మంటల రాక్షస మృతదేహాలు ఆజ్యముగా ధూమరహితమై మండిన మంటలు. ఫెళ ఫెళ ఫెళమను నిధ్వానముల లంకాపురము రగిలెను మంటల. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించే మారుతి. ఒకచో కుంకుమ కుసుమ కాంతుల ఒక ఎడ బూరుగు పుష్పఛాయల ఒకచో మోదుగు విరుల తేజముల ఒక ఎడ కరిగిన లోహపు వెలుగుల కోటి సూర్య సమాన కాంతుల లంకాపురము రగిలెను మంటల. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించె మారుతి. భూమ్యాకాశములు ఏకజ్వాలగా లంకాదహనము పూర్తి కాగా ఇంతటి మారణ హోమము చేసి రాముని దలచుచు మారుతి నిలువగా దేవగంధర్వ సిద్ధచారణులు పవన కుమారుని పొగడిరి ఘనముగా. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘన విఖ్యాతి గడించె మారుతి. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. హనుమంతుడు సముద్ర జలాల చల్లార్చుకునే లాంగూల జ్వాల తలచిన కార్యము నెరవేర్చితినని తేరిపారజూచె వెనుకకు తిరిగి. కనిపించెను ఘోరాతి ఘోరము జ్వాలాభీలము లంకాపురము. మారుతి వగచతా చేసిన పనిగని తన కోపమే తన శత్రువాయనని. కోపిష్ఠులు తమ బుద్ధి నశించగ గురువులనైన హింసించెదరు. తగును తగదను విచారమెరుగక యోగ్యులనైన తోలనాడుదురు. పాపపుణ్యముల లెక్క చేయక ఎంతటి ఘోరములైన చేతురని మారుతి వగచెతా చేసిన పనిగని తన కోపమే తన శత్రువాయనని. పాముకు బుసమును దిగవిడిచినటుల నరుడు కోపమును వదులుకోవలే. జలము చేత అగ్ని నార్పినటుల బుద్ధి చేత కోపాగ్ని నణచవలే. కోపములేని ప్రశాంత చిత్తులు ఉత్తమ పురుషులు ధన్యజీవులని మారుతి వగచెతా చేసిన పనిగని తన కోపమే తన శత్రువాయనని. సీతామాత క్షేమము మరచితి కోపతాపమున లంక దహించితి. లంకాపురము సర్వము పోగా ఇంకా జానకి మిగిలియుండునా. సిగ్గుమాలిన స్వామి ద్రోహిని సీతను జంపిన మహాపాపినని మారుతి వగచెతా చేసిన పనిగని తన కోపమే తన శత్రువాయనని.
Sita లేనిదే రాముడుండడు, రాముడు లేనిదే లక్ష్మణుడుండడు. భరత శత్రుఘ్న సుగ్రీవాదులు ఈ దుర్వార్త విని బ్రతుకజాలరు. ఈ ఘోరమునకు కారణమైతిని నాకు మరణమే శరణ్యమని మారుతి వగచతా చేసిన పనిగని తన కోపమే తన శత్రువాయనని. శ్రీ రఘురాముని ప్రియసతి sita అగ్ని వంటి మహాపతివ్రత, అగ్నిని అగ్ని దహింపనేర్చునా, అయోనిజను అగ్ని దహించునా. నన్ను కరుణించిన అగ్నిదేవుడు సీతను చల్లగా చూడకుండునా అని హనుమంతుడు తలచుచుండగా శుభశకునములతో చెప్రీతిగా. ఎల్ల రాక్షసుల సిరి సంపదలు మంటల పాలై దహనమాయనని, అశోకవనము ధ్వంసమైనను జానకి మాత్రము క్షేమమేనని, లంకాపురము రూపుమాసినను విభీషణు గృహము నిలిచియుండెనని అంబర వీధిని సిద్ధచారణులు పలుకుగా విని మారుతి పొంగే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఆరవ రోజు పారాయణం సంపూర్ణం. సీతక్షేమమును శుభవార్త విని మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవికోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. జై వీర hanuman.